వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం మటన్ ఎలా వండాలో ఈ వీడియో చూపెడతాను. ముందుగానే గిన్నె స్టవ్ అంటు పెట్టినాం, గిన్నె పెట్టుకున్నాం. అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కళ్యా కళ్యామాకు, బిర్యానాకు, మసాలా దినుసులు వేసుకున్నాం. అల్లం వెల్లిపాయ వేసుకోవాలి, పచ్చివాసన పోయేదాకా గోలించుకోవాలి. పుదీనా వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి, మెంతి వేసుకోవాలి. దూరగా ఇలా ఎత్తువా చేయాలి. చెంచాడు పసుపు వేసుకోవాలి, చెంచాడు ఇంగేసుకోవాలి. మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. ముందుగానే ఈ కూరను చిన్నగా కోసుకొని శుభ్రంగా కడిగి వేసుకుంటాను. ఇది పొట్టేలు కూర. ఒక పది నిమిషాలు దీన్ని ఉమ్మగిల్లాలి. పోటేలు మటను ఐదు చెంచాల కారపొడి వేసుకోవాలి, చిన్న చెంచా అది. ఒక చెంచా మసాలా కారపొడి మొత్తం కలుపుకోవాలి. రెండు చెంబుల నీళ్లు పోసుకోవాలి. మొత్తం కలుపుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. మొత్తం కలుపుకొని మూత పెట్టి ముప్పావు గంట ఉడికించుకోవాలి. కూర రెడీ అయింది. ఇప్పుడు గరం మసాలా వేసుకోవాలి, కలుపుకోవాలి, స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. కూర రెడీ అయింది, గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంతో తింటే చాలా రుచిగా ఉంటుంది. పొట్టేలు కూర మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది.